నిన్న ఓవైసీ అంటున్నాడు, MIM పార్టీ వాళ్ళు కరీంనగర్ లో గేర్ మారుస్తారట, గేమ్ మారుస్తారట, గేర్ మారుస్తారట. నేను చెప్తున్నా ఓవైసీ, కరీంనగర్ లో కమలం పువ్వు కబడ్డీ ఆట స్టార్ట్ చేసింది కదా, కబడ్డీ ఆట స్టార్ట్ చేసింది కదా. నీ చోటే బాయ్, నీ చోటే బాయ్ రేవంత్ రెడ్డి కరీంనగర్ కు రాక చొప్పదండికి పోయి దొంగ సాటుగా కబడ్డీ ఆటను చూసి పోయి ఇలా నీకు చెప్పిండు. కరీంనగర్ లో కబడ్డీ ఆట యొక్క స్పందన నీ పాత బస్తీకి సెగ తగిలితే నీ చోటే బాయ్ చెప్పిండు. బడే బాయ్, నాతో నీ కరీంనగర్ లో బీజేపీని ఢీకొనడం అయితలేదు, నువ్వు పో అంటే ఇలా రేవంత్ రెడ్డి బడే బాయ్ కరీంనగర్కి వచ్చిందన్నా, ఇలా ఓవైసీ సవాల్ పిలిచిందన్నా. నేను చెప్తున్నా కరీంనగర్ ప్రజానికానికి, కరీంనగర్ లో కరీంనగర్ లో కబడ్డీ ఆట మొదలైంది, కబడ్డీ ఆట మొదలైంది. కబడ్డీ కప్పు విషయంలో ఒకవైపు Congress పార్టీ, మరోవైపు కాషాయపు జెండా పట్టుకొని అభివృద్ధి మంత్రంగా మన భారతీయ జనతా పార్టీ వస్తుంది. ఆలోచించుకోండి కరీంనగర్ ప్రజలారా, ఈ కార్పొరేషన్ మీద పచ్చ జెండా ఎగరాలా, కాషాయపు జెండా ఎగరాలా? కరీంనగర్ ప్రజలు ఆలోచించుకోండి. సిగ్గుండాల Congress పార్టీ నాయకులకు. నిన్న రాత్రి కరీంనగర్ కరీంనగర్కి వచ్చి మేము అభివృద్ధి చేద్దామనుకుంటున్నాం కరీంనగర్కు. నిన్న హైదరాబాద్ నుంచి మంత్రులు వచ్చి మనతోని బీజేపీని ఢీ కొట్టడం అయితలేదు కాబట్టి ఇలా MIM పార్టీకి వంద కోట్ల రూపాయలు ఫండ్ ఇచ్చి ఇలా బీజేపీని ఓడించి కరీంనగర్ అభివృద్ధిని అడ్డుకుందామని ప్రయత్నం చేస్తున్నా. కరీంనగర్ ప్రజలు ఆలోచించాలి, అరే అదే వంద కోట్లు కరీంనగర్కి ఇస్తే కరీంనగర్ లో రోడ్లు అయ్యేటి, డంపింగ్ యార్డ్ ఇలా ఇక్కడి నుంచి తరలించే వాళ్ళం, గల్లీ గల్లీలో రోడ్లు వేసేవాళ్ళం అన్నా. ఇలా వంద కోట్లు ఖర్చు పెట్టి ఇలా మనల్ని ఓడించే ప్రయత్నం ఇలా MIM Congress పార్టీలు చేస్తున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకొని, నేను Congress పార్టీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా, BRS పార్టీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా. ఇలా కరీంనగర్ లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఏ విధంగా జరగబో జరుగుతుందో కరీంనగర్ లో కబడ్డీ కప్ భారతీయ జనతా పార్టీని గెలిపించాలి. MIM పార్టీ Congress పార్టీ ఒకవైపు, భారతీయ జనతా పార్టీ ఒకవైపు. ఒకవేళ ఒకవేళ ఈ అభివృద్ధి అనే కబడ్డీ ఆటలో MIM పార్టీ గెలిస్తే మిమ్మల్ని ఎవ్వరూ రక్షించలేరు. ఈ కరీంనగర్ను ఎవ్వరూ అభివృద్ధి చేయలేరన్న విషయాన్ని గుర్తుంచుకొని కరీంనగర్ యువతకు అప్పీల్ చేస్తున్నా, రెండు మీ వ్యాపారాలు పక్క పెట్టండి, రాజకీయ జెండాలు పక్క పెట్టండి, కాషాయపు జెండా చేతిలో పట్టుకోండి. రాజకీయ రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ కరీంనగర్ అభివృద్ధి లక్ష్యంగా వస్తున్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించండి అన్న. నిధులు నేను తీసుకొస్తా. కరీంనగర్లో Congress పార్టీ MIM పార్టీకి స్థానం ఇయ్యొద్దన్నా. రెండు పార్టీలు కలిసి వస్తున్నాయి. MIM పార్టీకి ఓటేస్తే Congress ఓటేసినట్టే, Congress పార్టీకి ఓటేస్తే MIM పార్టీకి ఓటేసినట్టే. ఆలోచించండి కరీంనగర్ ప్రజలారా, మీకు అభివృద్ధి కావాలన్నా Congress MIM పార్టీల లాలుచి చిల్లర రాజకీయాలు కావన్నా ఒక్కసారి ఆలోచించండి అన్న. ఓవైసీ అంటున్నాడు నిన్న Bandi Sanjay కట నా భార్య కంటే ఓవైసీ గుర్తొస్తున్నాడు. ఎస్, ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కుటుంబం ముఖ్యం కాదు, కుటుంబం ముఖ్యం కాదు, భార్య పిల్లలు ముఖ్యం కాదు. నువ్వు దేశ ద్రోహి కాబట్టి నిరంతరం బండి సంజయ్ మైండ్ లో నువ్వే ఉంటావు తప్ప నా భార్య పిల్లలు కాదు. నిన్ను అడ్డుకోవడమే నా లక్ష్యం. అరే రామాయణంలో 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 రామునికి రామాయణంలో రామునికి గుర్తొచ్చేది రావణాసురుడు మాత్రమే. మహాభారతంలో మహాభారతంలో పౌండ పాండవులకు గుర్తొచ్చేది కౌరవులు మాత్రమే. బండి సంజయ్కి గుర్తొచ్చేది MIM పార్టీ అన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి, ఆలోచించండి అన్న. ఆషామాషి కాదు, నిన్న రాత్రి రహస్య సమావేశం పెట్టుకున్నారు MIM పార్టీ Congress పార్టీ వాళ్ళు. బీజేపీ యాభై సీట్లు గెలుస్తుంది. యాభై సీట్లు బీజేపీ గెలిస్తే మనం బీజేపీని తట్టుకోలేమని చెప్పి రాత్రి రహస్య సమావేశాలు పెట్టి వంద కోట్ల రూపాయలు ఆఫర్ ఇచ్చారన్న MIM పార్టీకి. ఆలోచించుకోండి. నేను ఇప్పటి వరకు కూడా మతం గురించి మాట్లాడలే, నిన్నటి వరకు కూడా మతం గురించి మాట్లాడలే. నేను అభివృద్ధి చేసినాం కరీంనగర్కు, పద్నాలుగు వందల కోట్ల రూపాయలు పట్టుకొచ్చినాం కరీంనగర్కు, ఇంకా వందల కోట్ల రూపాయలు పట్టుకొస్తామని చెప్పి నేను మాట్లాడితే నా నరేంద్ర మోడీ ఆదేశం మేరకు, నా నరేంద్ర మోడీ ఆశీర్వాదంతో నిధులు ఇస్తా అని చెప్పి నేను మాట్లాడితే ఇలా భారతీయ జనతా పార్టీని అడ్డుకోవడం కోసం MIM పార్టీ, Congress
పార్టీ ఏ విధంగా ముందుకు వస్తుందో ఒక్కసారి ఆలోచించినా. రాజకీయాలు వద్దన్నా, నేను BRS పార్టీ కార్యకర్తలు చెప్తున్నా, Congress పార్టీ కార్యకర్తలు చెప్తున్నా, మీ జెండాలు పక్క పెట్టండి. మీ నాయకులు MIM పార్టీ నాయకులతో లాలూచి పడుతున్నా. మేము ముస్లింలకు వ్యతిరేకం కాదని చెప్పినామన్నా. త్రిపుల్ తలాక్ను రద్దు చేస్తాడని వ్యక్తి నరేంద్ర మోడీ అన్న. ఇవాళ కరీంనగర్ లో కరీంనగర్ లో ముస్లిం మహిళలందరూ కూడా ముస్లిం మహిళలందరూ కూడా నా అన్న నరేంద్ర మోడీ, నా తండ్రి నరేంద్ర మోడీ మా ముస్లిం మహిళల బతుకులు బాగు చేసింది నా నరేంద్ర మోడీ అని చెప్పి ఇలా ముస్లిం మహిళలందరూ కూడా బీజేపీ వైపు నడుస్తుంటే ఇలా MIM పార్టీని పట్టించుకునే స్థితిలో లేకుంటే ఈ చిల్లర రాజకీయాలతో ఏ విధంగా కరీంనగర్ ను భ్రష్టు పట్టిస్తున్నా ఒక్కసారి ఆలోచించరా. కరీంనగర్ ప్రజలు ఒక్కసారి, కరీంనగర్ యువత ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊహించుకోనన్నా, కార్పొరేషన్ గడ్డ మీద, కార్పొరేషన్ మీద ఈ టవర్ సర్కిల్ మీద పచ్చ జెండా ఉంటే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి కళ్ళు ఊహించుకొని ఊహించుకోండి అన్నా. అదే టవర్ సర్కిల్ మీద కాషాయపు జెండా రెపరెపలాడుతుంటే ఆ అద్భుత సన్నివేశాన్ని మీకు చూపించే అవకాశం ఇలా భారతీయ జనతా పార్టీకి ఇవ్వండి అన్న.